హాయ్ అండి, welcome to Vaddis dairy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్లౌజు ఒక్కొక్కసారి ఫిట్టింగ్ సరిగ్గా కుదరకపోతే మనకి భుజాలు జారిపోతూ ఉంటాయి కదండి. అటువంటప్పుడు మనం రెండు షోల్డర్ దగ్గర కుట్టు విప్పేసుకుని దాన్ని సరి సమానంగా పట్టుకుని ఫస్ట్ నార్మల్గా జాయింట్ దగ్గర స్టిచ్ చేసేసుకోవాలండి. స్టిచ్ చేసేసుకుని తర్వాత మనం దాన్ని క్రాస్ లాగాలి. ఫస్ట్ చూడండి, నేనైతే ఫస్ట్ షోల్డర్ దగ్గర ఆ రెండు వీటిని సరి సమానంగా పట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. వేసేసుకుని నెక్స్ట్ మళ్ళా మనం దీన్ని జాయింట్లు రెండు సమానంగా పట్టుకుని దాన్ని మనం క్రాస్గా లాగాలి. ఇలా క్రాస్గా లాగితే మనకి షోల్డర్స్ రెండు జారకుండా భుజాలు ఫిట్టింగ్ అన్నది సరిగ్గా ఉంటుంది. అలా కాకుండా జారుతూ ఉంటే మనకి ఫిట్టింగ్ అన్నది సరిగ్గా ఉండదు కదా. ఇలాగ మనం కుట్టేసిన బ్లౌజ్కైనా సరే మనం ఇలాగా కుట్లన్న విప్పుకుని షోల్డర్ దగ్గర మళ్ళీ సరి సమానంగా వేసుకుని మళ్ళీ మనం ఒక క్రాస్ స్టిచ్ లాగామంటే భుజాలు జారకుండా ఫిట్టింగ్ అన్నది నీట్గా కనిపిస్తుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా నాకైతే బాగా కుదిరింది. నేను నాకు ఇలా జారిపోతున్నాయని ఒక అక్కని అడిగితే అక్క నాకు ఇలా చెప్పిందన్నమాట. ఇదిగోండి, ఇలాగా క్రాస్గా లాగనమాట. ఇలా క్రాస్గా లాగితే నాకైతే వర్క్ అయింది. ఇప్పుడైతే నాకు భుజాలు జారట్లేదు, ఫిట్టింగ్ అన్నది నీట్గా ఉంది. అలా చూడండి, ఈ పక్కన కూడా మనం చూస్తే నీట్గానే ఉంది బ్లౌజు. ఎత్తు పెట్టకుండా అలా వస్తుంది కదా, అలా కాకుండా నార్మల్గా నీట్గానే ఉందండి. ఇలాగా రెండో ప్రక్కన కూడా నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకుని దీన్ని కూడా ఒక క్రాస్ స్టిచ్ లాగుతున్నాను అనమాట. రెండు సమానంగా లాగి తర్వాత దీన్ని క్రాస్ లాగా అనమాట. దీని నుండి ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే మనం కట్ చేసేసుకుంటే బ్లౌజ్ అన్నది చాలా నీట్ ఫిట్టింగ్ అన్నది మనకి బాగుంటుంది అన్నమాట. చూడండి, క్రాస్ అయితే లాగాను, మళ్ళీ తిరిగేసిన మనకి ఉగ్గన్నది లేకుండా బ్లౌజ్ అన్నది బాగుంటుందన్నమాట. అలాగే మనకి ఇంకొకసారి అలా కూడా మనకి ఫిట్టింగ్ కుదరకపోతే మనకి బ్యాక్ సైడ్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ దగ్గర ఒక పావు ఇంచు ఇలా డాట్ దగ్గర సమానంగా పట్టుకుని మనం ఇక్కడ ఒక స్టిచ్ వేసుకున్నా సరే మనకి బ్లౌజ్ అన్నది చాలా నీట్ ఫిట్టింగ్ అన్నది వస్తుందండి. ఇలా టూ సైడ్స్ వేసుకున్నా మనకి ఇది తిరిగేసి చూసినా మనకి నీట్ స్టిచ్చింగ్ అనే అనిపిస్తుంది అన్నమాట. చూడండి, నేనైతే చూపిస్తాను. చూడండి, ఇదిగో మనకి నీట్గానే ఉంటుంది. భుజాలు అన్నవి జారకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఫిట్టింగ్ అన్నది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా భుజాలు జారిన లూజ్గా అనిపించిన, బ్లౌజ్ లూజ్గా ఉన్నా కూడా ఇక్కడ సరి చేసుకుంటే మనకి బ్లౌజ్ అన్నది నీట్ ఫిట్టింగ్ ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.